హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను పాలాక పప్పు చేస్తూ ఉన్నాను. పాలాక పప్పు ఈజీగా ఆంధ్ర స్టైల్లో ఎలా చేయాలి అన్నది నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి నేనైతే మూడు స్పూన్స్, అంటే అవి పెద్దది బిగ్ స్పూను ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది, దాంతోకి రెండున్నర కప్పులు కందిపప్పు తీసుకున్నాను. ఇదిగోండి కందిపప్పు. ఇప్పుడైతే ఈ కందిపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వైట్ వాటర్ వచ్చేదాకా కడుక్కోనండి. ఇదిగోండి శుభ్రంగా కడుక్కున్నాను. నేనైతే ఇప్పుడు రెండున్నర కప్పులు తీసుకున్నాను కదా కందిపప్పు. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ పోస్తూ ఉన్నాను. ఇదైతే సరిగ్గా సరిపోతుంది, చక్కగా ఉడికిపోతుంది మూడే మూడు విజిల్స్లోకి. ఇప్పుడైతే నేను ఒక ఫైవ్ మినిట్స్ ఈ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవైతే కట్ చేసుకొని వేసుకుంటా ఉన్నాను. ఇదిగోనండి, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి, కారం కొంచెం తక్కువ పడుతుంది, అట్లయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే పాలకూర నేనైతే ముందుగానే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తీసుకురాగానే ఎప్పుడు ఇట్లా కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటాను నేను ఎప్పుడూను. ఇదిగోండి ఇట్లా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఆ పాలకూరని దాంట్లోకి వేసేస్తూ ఉన్నాను. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి ఇప్పుడైతే నేను చిన్న స్పూన్స్ టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీకు తగినంత మీరు వేసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. కొంచెము పసుపు వేసుకుంటున్నాను చిటికెడు. కొంచెం అంతా ఆయిల్ అండి. ఈ ఆయిల్ ఎందుకంటే పైకి అనేది పొంగకుండా పప్పు మంచిగా కుక్ అయిపోతుంది. ఇదిగోనండి ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని మూడే మూడు విజిల్స్ వచ్చేదానికి పెట్టి ఉంచుతున్నానండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతాయి, రెండు విజిల్స్ సరిపోతాయి, కాకపోతే మూడు విజిల్స్ చేస్తూ ఉన్నాను. హై ఫ్లేమ్లో పెడతా ఉన్నాను, టైం లేదనేసి అందుకని. అదే లో ఫ్లేమ్లో పెడితే మీరు టూ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం విజిల్ అంతా పోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఈ క్వాంటిటీతో ఉడికితే సరిపోతుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే దీంట్లోకి రాక్ సాల్ట్, సాల్ట్ యూస్ చేస్తారు కానీ సాల్ట్ కంటే రాక్ సాల్టే యూస్ చేయండి, పప్పులోకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేనైతే చింతపండు నానబెట్టిండేది స్కిప్ చేసినాను. చింతపండు అనేది నేను తర్వాత వేస్తానండి నానబెట్టి, అప్పుడైతే బాగా కుక్ అవుతుంది పప్పు, ఎక్కువసేపు మినపది ఉండదు. ఇదిగోండి ఇట్లా మినపుకుంటే చాలు, ఇంకా నున్నగా అయితే బాగోదు, మరీ ఇదిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను తాలింపు వేస్తూ ఉన్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా మీకేమన్నా వంటలు ఏమన్నా కావాలి అంటే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో అంతా చూసి మాకు కొంచెం సపోర్టింగ్ చేయండి అండి. ఇదిగోండి, నేనైతే నూనె పోసుకొని దాంట్లో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇదిగోండి, నేనైతే ఈజీగానే వేసేస్తాను. తెల్లగడ్డ అది కూడా వేస్తారు, కానీ నేను వేసింది లేదు. ఇదిగోండి, పోపు వెయ్యంగానే మూత పెట్టేసుకోండి. అప్పుడైతే ఆ పప్పుకి ఆ స్మెల్ అంతా పడుతుంది. వెంటనే మూత పెట్టేసుకొని తర్వాత కలిపుకోండి, అప్పుడైతే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను దగ్గర కరివేపాకు లేదు, అందుకని నేను కరివేపాకు వేసుకోవట్లేదు. మీ దగ్గర ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు రైస్లోకి, చపాతీలోకి, పరోటాలోకి దేనికైనా ఈ పప్పు అనేది చాలా బాగుంటుందండి. హెల్దీ కూడాను, చాలా హెల్దీ. ఎక్కువ పప్పు కలుపుకొని లైట్గా రైస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి నెయ్యి వేసుకొని వడియాలు వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందోనండి. చూడండి, ఇదిగోండి వడియాలు వేయించాను. ఇప్పుడైతే కలుపుకొని తిని చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. దీంట్లోకి మెంతాకు వేసినా ఇంకా బాగుంటుందండి. మెంతాకు లేదు నేను, లేదంటే మెంతాకు పాలకూర పప్పు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొకసారి మెంతాకు పాలకూర పప్పు కూడా మీకు చేసి చూపిస్తాను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మెంతాకు లేదనేసి ఉట్టి పాలకూర మాత్రమే వేసినాను. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.